డొనాల్డ్ ట్రంప్కి మరో ప్రమాదం బారి నుంచి తప్పుకున్నారు. గతంలో హత్యాయత్నం జరిగిన ఘటన మనం చూసాం. మరొకసారి ట్రంప్ పైన అలాంటి ఘటన చోటు చేసుకుంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఒక వ్యక్తి జరిపిన కాల్పులలో త్రుటిలో తప్పించుకున్నాడు ట్రంప్ గతంలో. అప్పుడు అది అతనికి సెంటిమెంట్గా బాగానే వర్కౌట్ అయ్యింది. ఆ పరిణామం తర్వాత ట్రంప్కు ప్రచారాలకు బాగా హైప్ వచ్చింది. దీంతో రెండవసారి అమెరికా అధ్యక్షుడయ్యాడు ట్రంప్. ఇక తర్వాత మరొకసారి ట్రంప్పై దాడికి కుట్ర జరుగుతుందనే నేపథ్యంలో అధికారులు అలర్ట్ కావడానికి ఇదొక ఘటనే కారణంగా కనిపిస్తుంది. ఫ్లోరిడాలోని పామ్ బీచ్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ట్రంప్ ప్రయాణించే ఎయిర్ ఫోర్స్ వన్ ఆగే ప్రదేశానికి దగ్గరలోనే అనుమానాస్పదంగా ఏర్పాటు చేసిన ఓ స్నైపర్ గూడును సీక్రెట్ సర్వీస్ అధికారులు గుర్తించారు. విమానం ల్యాండింగ్ జోనుకు దాదాపు రెండు వందల గజాల దూరంలో ఒక చెట్టుపైన ట్రంప్పై నిఘా పెట్టేలా ఎత్తైన గూడు ఉన్నట్లుగా నిఘా వర్గాలు గుర్తించాయి. ఈ గూడు నుంచి అధ్యక్షుడి విమానం ఎక్కేటువంటి ప్రాంతాన్ని స్పష్టంగా టార్గెట్ చేసుకోవడానికి వీలుందని అధికారులు తెలిపారు. అయితే గూడు ఉన్న ప్రదేశంలో ఎలాంటి పేలుడు పదార్థాలు లేదా అనుమానిత ఇంకా దృశ్యాలు కానీ కనిపించినప్పటికీ గతంలో ట్రంప్పై జరిగిన రెండు హత్యాయత్నాలను దృష్టిలో ఉంచుకొని భద్రతా బలగాలు వెంటనే అప్రమత్తమయ్యాయి. భద్రతా ఏర్పాట్లలో భాగంగా ఎయిర్ ఫోర్స్ వన్ నిలిపే స్థలాన్ని మార్చారు. అలాగే అధ్యక్షుడిని ఎక్కువసేపు బహిరంగ ప్రదేశాలలో ఉంచకుండా సాధారణంగానే వివిఐపీలు వాడని విమానం వెనక భాగంలోని చిన్న మెట్ల ద్వారా ఆయనను లోపలికి పంపించారు. ఈ యొక్క ఘటన పైన ఎఫ్బిఐ దర్యాప్తు చేపట్టింది. ఈ అనుమానాస్పద నిర్మాణాన్ని ఎవరు ఏర్పాటు చేశారు, దీని వెనక ఉన్న ఉద్దేశం ఏమిటనే దానిపైన కూడా ఇప్పుడు దర్యాప్తు జరుగుతుందని ఫోరెన్సిక్ బృందాలు ఆధారాలను సేకరిస్తున్నాయని ఎఫ్బిఐ డైరెక్టర్ పటేల్ తెలిపారు. ఈ పరిణామం అమెరికా అధ్యక్షుడి భద్రత పైన మరొకసారి తీవ్ర ఆందోళనలు పెంచింది. దీంతో ట్రంప్కి తీవ్రమైనటువంటి ఇప్పుడు థ్రెట్ ఉందన్నట్టుగా కూడా కనపడుతుంది. తనని పూర్తి స్థాయిలో హత్యాయత్న ప్రయత్నాలు గతంలో జరిగా ఇప్పుడు ట్రంప్కు మరలా ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయనేటువంటి ఒక సంకేతాలు అయితే స్పష్టంగా దీని ద్వారా కనిపిస్తున్నాయి. దీంతో భద్రతను మరింత కట్టుదిట్టం చేసేటువంటి దిశగా ముందడుగు పడుతున్నట్టుగా కనపడుతుంది.